హాయ్! ఈరోజు మనం ఒక అద్భుతమైన జీవి గురించి మాట్లాడుకోబోతున్నాం. అది గంగానదికి సంరక్షకురాలు. కాని దానికి కళ్ళు కనిపించవు. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా! అవును, మనం మాట్లాడుకోబోయేది భారతదేశపు అంధ డాల్ఫిన్ కథ గురించే. ఇంత రద్దీగా ఉండే నదిలో కళ్ళు కూడా కనిపించని ఒక జంతువు ఎలా బతకగలుగుతుంది? ఈ ఒక్క ప్రశ్నలోనే గంగానది డాల్ఫిన్ రహస్యం మొత్తం దాగి ఉంది. సరే, ఆ సమాధానం వెతుకుతూ మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. సరే, ముందుగా ఈ అద్భుతమైన జీవి గురించి కాస్త క్లోజ్గా చూద్దాం. దీనికి అంధనావికుడు అనే పేరెందుకొచ్చిందో తెలుసుకుందాం. ఇది వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నూటికి నూరు పాళ్లు నిజం. ఈ డాల్ఫిన్లకు కళ్లలో కటకం అంటే లెన్సు ఉండదు. దానర్థం అవి దాదాపుగా గుడ్డివన్నమాట. గంగానదిలో నీళ్లు ఎప్పుడూ కాస్త బురదగా ఉంటాయి కదా, సో ఆ నీటిలో బతకడానికి ప్రకృతి చేసిన ఓ అద్భుతమైన ఏర్పాటు ఇది. మరి కళ్ళు లేకుండా ఎలా బతుకుతుంది? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. దానికి ఒక సూపర్ పవర్ ఉంది. అదే ఎకోలొకేషన్. అంటే ఒక జీవ సోనార్ లాంటిదనమాట. శబ్ద తరంగాల్ని పంపి అవి తిరిగొచ్చాక వాటి ప్రతిధ్వనుల ఆధారంగా దారి కనుక్కుంటుంది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే కేవలం నాలుగు మిల్లీమీటర్ల చిన్న వస్తువును కూడా పక్కాగా గుర్తించగలదు. అద్భుతం కదా! స్థానికులు దీన్ని చాలా ప్రేమగా సూసు అని పిలుచుకుంటారు. ఎందుకో తెలుసా? ప్రతి ఒకటి రెండు నిమిషాలకు శ్వాస తీసుకోవడానికి నీటిపైకి వస్తుంది కదా, అప్పుడది చేసే శబ్దం అచ్చం సుసు అన్నట్టే ఉంటుందట. భలే ఉంది కదా ఈ పేరు! ఈ జీవికే ఇంకా చాలా ప్రత్యేకతలున్నాయి. అన్నింటికన్నా ముందు ఇది మన జాతీయ జలచరం. కాని ఇవి ఎక్కువగా ఒంటరిగానే బతుకుతాయి. ఇంకా విచిత్రమేంటంటే ఆహారం కోసం నది అడుగు భాగాన్ని వెతుక్కుంటూ ఒక పక్కకు ఉరికి ఈదుతుంది. చాలా వింతగా ఉంది కదూ! అయితే ఈ డాల్ఫిన్ కేవలం ఒక జీవి మాత్రమే కాదు. ఇది నది ఆరోగ్యానికి ఒక జీవమానిని లాంటిది. ఇప్పుడు దాని కథ నది కథతో ఎలా పెనవేసుకుపోయిందో చూద్దాం. ఈ డాల్ఫిన్ను సైంటిస్టులు సూచిక జాతి అంటారు. దాని అర్థం చాలా సింపుల్. నదిలో ఈ డాల్ఫిన్లు ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాయంటే ఆ నది కూడా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఎందుకంటే అవి చాలా స్వచ్ఛమైన నీటిలో మాత్రమే బతకగలవు. So dolphin health equal to river health అన్నమాట. వాటి జనాభా కథ వింటే మనకు కాస్త షాకింగ్గా ఉంటుంది. ఒకప్పుడు అంటే ఇరవయ్యవ శతాబ్దం చివర్లో దాదాపు ఐదు వేల వరకు ఉండేవి. కాని రెండు వేల ఎనిమిది వచ్చేసరికి వాటి సంఖ్య దారుణంగా పడిపోయి కేవలం పద్దెనిమిది వందలకి చేరింది. ఆల్మోస్ట్ అంతరించిపోయే దశకొచ్చాయన్నమాట. కాని ఇక్కడే ఒక గుడ్ న్యూస్. ఇప్పుడు తీసుకుంటున్న సంరక్షణ చర్యల వల్ల వాటి సంఖ్య మళ్లీ దాదాపు నాలుగు వేలకి చేరుకోవడం ఒక పెద్ద ఊరట.
ఇటీవలే దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారి ఒక సమగ్రమైన సర్వే చేశారు. అందులో ఒక మంచి నంబర్ బయటపడింది, ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు. ఇది గంగా, బ్రహ్మపుత్ర, సింధు నదీ వ్యవస్థల్లో ఉన్న మొత్తం డాల్ఫిన్ల సంఖ్య. ఈ నంబర్ మనకు చాలా ఆశనిస్తుంది. ఎందుకంటే మనం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయని, వాటి జనాభా నెమ్మదిగా కోలుకుంటోందని ఇది స్పష్టంగా చూపిస్తోంది. సరే మరి, ఈ డాల్ఫిన్లు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి? మొత్తం జనాభాలో చాలా పెద్ద భాగం, అంటే సింహభాగం, కేవలం రెండు రాష్ట్రాల్లోనే ఉంది, ఉత్తరప్రదేశ్, బీహార్. అందుకనే ఈ ప్రాంతాల్లో వాటిని కాపాడే ప్రయత్నాలు చాలా చాలా కీలకం. అయితే ఈ ఆశాజనకమైన సంఖ్యల వెనుక ఒక చీకటి కోణం కూడా ఉంది. ఒకప్పుడు వీటిని అంతరించిపోయే స్థితికి తెచ్చిన ప్రమాదాలు ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. ఈ ఒక్క వాక్యం వింటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. గంగానదిలో దాదాపు ఆరు వందల కిలోమీటర్ల ప్రాంతం పర్యావరణపరంగా మృతప్రాయంగా మారింది. అంటే ఆ ప్రాంతం జీవించడానికి పనికి రాకుండా పోయిందన్నమాట. ఇది చాలా భయంకరమైన విషయం. వాటి మనుగడకు అడుగడుగునా సవాళ్లే. ఒకటి, చేపల వలల్లో ప్రమాదవశాత్తు చిక్కుకుపోవడం. రెండు, పరిశ్రమలు, పొలాల నుంచి వచ్చే కాలుష్యం. మూడు, పెద్ద పెద్ద ఓడల వల్ల నీటి అడుగున వచ్చే విపరీతమైన శబ్దం. నాలుగు, డ్యాంలు కట్టడం వల్ల వాటి తిరిగే ప్రదేశాలు ముక్కలైపోవడం. ఇంకా వాటి నూనె కోసం జరిగే చట్టవిరుద్ధమైన వేట. ఇలా ఎన్నో ప్రమాదాలు వాటిని వెంటాడుతున్నాయి. ముఖ్యంగా ఈ డ్యాంల ప్రభావం చాలా సీరియస్గా ఉంటుంది. చూడండి, ఒక డ్యాం కట్టినప్పుడు ఏమవుతుంది? అది నదికి అడ్డంగా ఒక గోడ కట్టినట్టు అవుతుంది. దీనివల్ల చేపలు ఒకచోట నుంచి మరోచోటికి వెళ్లలేవు. దాంతో డాల్ఫిన్లకు ఆహారం దొరకదు. చివరికి డాల్ఫిన్ల సమూహాలు వేరైపోయి బలహీనపడిపోతాయి. సరే, ఇన్ని సమస్యలున్నాయి. మరి వీటిని ఎదుర్కోవడానికి ఏం చేస్తున్నాం? ఇప్పుడు పరిష్కారాల వైపు చూద్దాం. మన ఈ జాతీయ సంపదను కాపాడటానికి ఒక పెద్ద రెస్క్యూ మిషన్ మొదలైంది. ఎదురవుతున్న ప్రతి ముప్పుకు ఒక టార్గెటెడ్ సొల్యూషన్ సిద్ధమైంది. ఉదాహరణకు నది కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి National Mission for Clean Ganga ఉంది. వాటి ఆవాసాలు విడిపోకుండా విక్రమశిల డాల్ఫిన్ అభయారణ్యం కాపాడుతోంది. ఇలా ప్రతి సమస్యకు ఒక సమాధానం వెతికే ప్రయత్నం జరుగుతోంది. ప్రాజెక్ట్ డాల్ఫిన్ గురించి ఇంకొంచెం వివరంగా చూద్దాం. ఇది చాలా పెద్ద ప్లాన్. ఇది కేవలం డాల్ఫిన్లను కాపాడటమే కాదు, మొత్తం నదినే బాగుచేయాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీ వాడుతూ స్థానిక ప్రజలను కూడా ఇందులో భాగస్వాములను చేస్తూ ముందుకు వెళ్తోంది.
ముడింపుగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. డాల్ఫిన్ నది ఆరోగ్యానికి ఒక సంకేతమని చెప్పుకున్నాం కదా, మరి దాని భవిష్యత్తు మన భవిష్యత్తు గురించి ఏం చెబుతోంది? ఈ అంధనావికురాలి ప్రయాణం గంగా నదిపై ఆధారపడి బతుకుతున్న కోట్లాది మంది ప్రయాణంతో ముడిపడి ఉంది. ఈ విషయం గురించి మనం తప్పక ఆలోచించాలి.